Hello friends, lovely morning to all of you. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చాలామంది మన లేడీ ఫాలోవర్స్ అండ్ కొంతమంది జెంట్స్ కూడా అడిగారండి, అక్క ప్లీజ్ అక్క ఈ నడుము ఫ్యాట్ని తగ్గించుకోవడానికి ఏదైనా కొంచెం మాకు స్పెషల్ వర్కౌట్ చెప్పండి అని చెప్పేసి. మనకు మోస్ట్లీ ఈ నడుము భాగంలో మన శరీరం అనేది ఎక్కువ కొవ్వుని దాచుకుంటుంది. విజరల్ ఫ్యాట్ అంటారు. అది అంత ఈజీగా కరగదు. కొంచెం స్ట్రెస్ చేసి యోగా ద్వారా మాత్రమే దాన్ని మనం తగ్గించవచ్చు. మీకు ఎప్పుడైతే నడుము కొవ్వు అనేది తగ్గిపోతుందో మీ ఫిజిక్ అనేది చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అది జెంట్స్లో కానీ లేడీస్లో కానీ అండి. అండ్ ఈ లేడీస్లో ఈ నడుము దగ్గర కొవ్వు ఎక్కువ ఉండడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు మనము ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది మనకు నడుము కొవ్వు వల్లే వస్తుందండి. మనకి ఎప్పుడైతే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్లో వెళ్తాయో P C O D, P C O S, irregular periods, infertility, back bone pain issues, వీటన్నిటి నుంచి మనం బయటపడుతూ ఈ నడుము నొప్పులు తగ్గించుకొని స్ట్రాంగ్ మజిల్ని మనం సొంతం చేసుకోవడానికి, అలాగే నాజూకైన నడుమును సొంతం చేసుకోవడానికి పరిఘాసనం అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు చేయడానికి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. బట్ ఫ్యాట్ అయితే ఫంటాస్టిక్గా తగ్గుతుందండి. మేము ఎన్నో ఎక్సర్సైజెస్ చేసి అలసిపోయాం అక్క, ఇంకా మా వల్ల కావట్లేదు, నడుమైతే పర్ఫెక్ట్ షేప్ అయితే లేదనుకునే వాళ్ళు ఒక్కసారి ఇది ప్రాక్టీస్ చేయండి నా మీద నమ్మకంతో. మీకు విత్ ఇన్ వన్ మంత్లో సూపర్ రిజల్ట్ అయితే చూస్తారండి. మీ నడుము కొలతలే మారిపోతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఈ ఆసనం చేయడానికి ఎంప్టీ స్టమక్ ఉంటే చాలా బెస్ట్ అండి. ఏదైనా కొంచెం డిటాక్స్ డ్రింక్ తీసుకొని చేయడానికి ట్రై చేయండి. పరిఘాసనాన్ని గేట్ పోజ్ అంటారు. మీరు ఇలా రిలాక్స్గా మోకాళ్ళ మీద వజ్రాసనంలో కూర్చోవాలి. తర్వాత ప్రశాంతంగా లేవండి ఇలా మోకాళ్ళ మీదకి. తర్వాత మీరు మీ లెఫ్ట్ లెగ్ని ఇలా ఎంత వీలైతే అంత చాపండి. ఇక్కడ మనకు మోకాలు వంగకూడదు, పాదమంతా నేల కానాలి. ఇలా ఈ పోజ్లో రావాలి. ఓకే ఫ్రెండ్స్, దీని తర్వాత కుడి చేయిని ఇలా పైకి తీసుకొని ఎంత వీలైతే అంత మీ నడుము భాగాన్ని, మీ ఛాతి భాగాన్ని ఎంత వీలైతే అంత ఇలా మీరు వంచడానికి ట్రై చేయండి. తర్వాత ఈ చేతిని ఇక్కడ మీరు సపోర్ట్ తీసుకోండి. ఇలా గేట్ పోజ్ అంటారండి ఇలా. సో ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ మనము ఇదే పొజిషన్లో హోల్డ్ ఆన్ అవ్వచ్చు. ఇలా చూడండి, నడుము దగ్గర చాలా స్ట్రెచ్చింగ్ జరుగుతుంది, చాలా పెయిన్ వస్తూ ఉంటుంది. సో అక్కడ ఫ్యాట్ కరగడానికి చాలా బెస్ట్ పోజ్ అని చెప్పచ్చు అండి పరిఘాసనం, గేట్ పోజ్ అనేది. సో మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి వచ్చేయండి. అలా లెగ్ బై లెగ్ చేసుకోవాలి మనం. Then ఈ లెగ్ ఇలా ఎంత వీలైతే అంత పూర్తిగా మీరు ఈ లెగ్ని చాపి పాదం అంతా కూడా నేల వైపు ఉండాలి. ఇక్కడ మోకాల్ని మనము బెండ్ చేయకూడదు, స్ట్రైట్గా ఉండాలి. Then opposite హ్యాండ్ని ఎంత వీలైతే అంత నడుము దగ్గర, ఛాతీ దగ్గర బెండ్ చేయాలి. ఈ హ్యాండ్ సపోర్ట్ తీసుకోవచ్చు, ఎంత వీలైతే అంత.
చాలా సింపుల్ అండ్ ఈజీ ఆసనం అండి. బట్ ఫ్యాట్ అయితే చక్కగా తగ్గిపోతుంది మనకి. అంటే మనకు నడుము దగ్గర ఫ్యాటే కాదండి, లోవర్ బెల్లి, అలాగే మనకు ఈ హ్యాండ్ ఫ్యాట్, చెస్ట్ ఫ్యాట్, నడుము ఫ్యాట్, హిప్ ఫ్యాట్ అన్నీ తగ్గుతాయండి. సో ఎక్కువ ఫోకస్ ఎక్కడ జరుగుతుందంటే నడుము దగ్గర జరుగుతుంది. సో చాలా చక్కటి సన్నని నాజూకైన నడుమును మనం సొంతం చేసుకోవచ్చు. చాలా ప్రెషర్ వస్తూ ఉంటుంది. సో ఎంత ప్రెషర్ వస్తే అంత ఈజీగా కరిగి వచ్చేస్తుంది అనమాట. సో మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి రావాలి. ఇలా మీరు ఒక ట్వంటీ మినిట్స్ అలా thirty minutes special workout చేసుకోవడం వల్ల మన నడుము సైజ్ అయితే ఈజీగా తగ్గించుకోవచ్చండి. మీరు కావాలంటే టేప్తో చూసుకోండి, ఫస్ట్ డే ఎంత ఉంది, వన్ వీక్ చేసిన తర్వాత ఎంత వచ్చింది, ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు మీరు ఆ డిఫరెన్స్ అనేది. సో అలా ట్రై చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అలా చేస్తూ ఉండండి, చాలా బెస్ట్ రిజల్ట్స్ చూడొచ్చు. మనకు పీసీఓడి, పీసీఓఎస్, ఇరెగ్యులర్ పీరియడ్స్ ఇవన్నీ తగ్గిపోతాయి, స్ట్రెస్ తగ్గిపోతుంది. ఈ ఆసనం వల్ల నడుము ఫ్యాట్ తగ్గడంతో పాటు కూడా లంగ్స్ పవర్ పెరుగుతుందండి. మనకు మంచిగా ఎలర్జీలు తగ్గిపోతాయి, తుమ్ములు, దగ్గు ఇలాంటివి చీటికి మాటికి వస్తూ ఉంటాయి చూడండి, అవన్నీ తగ్గిపోతాయి. స్పైన్ మొబిలిటీ పెరుగుతుంది. అలాగే ఎవరికైతే సయాటికా ఉంటుందో అది తగ్గిపోతుంది. మంచి ఈ స్పైన్ అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతుందండి. సో ప్రతి జాయింట్ కూడా హెవీ స్ట్రెచింగ్ జరగబడుతుంది కాబట్టి మనకు ఈ బోన్ మొబిలిటీ కూడా చక్కగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. అలా చాలా ఈజీగా ఉంటుంది, నడుము ఫ్యాట్ చక్కగా తగ్గిపోతుంది. ప్రతిరోజు ట్రై చేస్తూ ఉండండి. సింపుల్గా మంచిగా మనము చక్కటి నడుమును సొంతం చేసుకోవచ్చు. హెర్నియా ఉన్న వాళ్ళు చేయకూడదు, heart I mean like heart issues ఉన్న వాళ్ళు చేయకూడదు, ప్రెగ్నెంట్ లేడీస్, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకూడదు. హెల్తీగా ఉన్న వాళ్ళందరూ ఇలా చేసుకోవచ్చు. ఇలా మేము మోకాళ్ళ మీద లైక్ నీ పెయిన్స్ ఉన్న యొక్క ఇలా నించుకొని మేము చేయలేము, మరి మాలాంటి వాళ్ళ కోసం ఎలా అనుకుంటే మీరు జస్ట్ ఇలా స్టాండింగ్ పొజిషన్లో చేసుకోండి. ఏం లేదండి, ఇలా కాలు చాపండి, ఇలా ఒక చైన్ని తీసుకొని ఇలా దీన్ని డౌన్ చేస్తూ ఈ హ్యాండ్ని ఇలా బెండ్ చేయండి ఇలా. సో మనం సిట్టింగ్ పొజిషన్లోనే కాదు స్టాండింగ్ పొజిషన్లో కూడా చేసుకోవచ్చు. మోకాళ్ళని ఎక్కడా బెండ్ చేయకుండా చేయాలి, అప్పుడే మీకు సూపర్ రిజల్ట్ ఉంటుందండి. అంతే. This side ఇలా ఎంత వీలైతే అంత మీరు ఇలా బెండ్ అవ్వచ్చు. మీకు ఈ నడుము భాగంలో ఉన్న కొవ్వు చక్కగా తగ్గిపోయి నాజూకైన నడుమును మనము సొంతం చేసుకోవచ్చు ఇలా. సో ఇలా మీరు స్టాండింగ్ పొజిషన్లో కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్.
తిని చేయకూడదండి, ఎంటీ స్టమక్తో డిటాక్స్ డ్రింక్ తీసుకొని చేయాలి. సో ఇలా సో ఇలా one two three four five six seven eight nine ten. ఇలా డ్రిల్లా కూడా చేసుకోవచ్చు మనం. మీకు నడుము ఫ్యాట్ ఒక్కటే కాదండి, మీకు టాప్ టు బాటమ్ ఈ సైడ్ ఫ్యాట్ మొత్తం కరిగిపోతుంది, స్లిమ్ బాడీ వచ్చేస్తుంది అనమాట. సూపర్ పోజ్ అండి. మనకు స్ట్రెస్ తగ్గుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా ఈ గేట్ పోజ్ని, పరిఘాసనాన్ని మనము ప్రాక్టీస్ చేసుకుంటూ నాజూకైన నడుముని మనము సొంతం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంతో పాటు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో, irregular periods, P C O D, P C O S, infertility, వీటన్నిటి నుంచి కూడా బయటపడవచ్చు. ఎప్పుడైతే మనకు నాజూకైన నడుము వస్తుందో ఇలాంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పరారవుతాయి. మనకు మోస్ట్లీ ఈ నడుము ఫ్యాట్ ఎక్కువగా ఉన్నప్పుడే బ్యాక్ బోన్ పెయిన్ ఇష్యూస్ అనేవి మోస్ట్లీ మనం చూస్తూ ఉంటాము. దాని నుంచి కూడా బయటపడవచ్చు మెల్లిమెల్లిగా. సో ఇలా చిన్న చిన్న ఆసనాల్ని మీ లైఫ్ స్టైల్లో యాడ్ చేస్తూ అందరూ హెల్దీ లైఫ్ స్టైల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ ఈశ్వరి అక్క. ఓకే, మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో త్వరలో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంటే then take care, always be happy and be healthy. Bye bye friends.